అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Bangladesh కుక్క మళ్ళీ మొరిగింది. మొరగడం వాటి సహజ నైజం అనుకోండి, కానీ సహజ నైజం అని మనం సైలెన్స్గా ఊరుకోం కదా, మనకు తోచినట్టు మనం మడితెట్టేయడమే. బంగ్లాదేశ్కి అతడు అధ్యక్షుడో, చీఫ్ అడ్వైజరో, ఉగ్రవాదులకు ప్రభుత్వానికి మధ్య బ్రోకరో గాని ఒకడి పేరు బంగ్లాదేశ్ అనగానే వినపడుతూ ఉంటుంది. అతడి పేరే MOHAMMAD YUNUS. బంగ్లాదేశ్ ప్రభుత్వం తరఫున ప్రస్తుతం ఎన్నిక కాని తాత్కాలిక పెద్ద మనిషిగా వ్యవహరిస్తున్నాడు. వయసు 85, వయసులో పెద్ద, ప్రభుత్వం తరఫున కూడా పెద్దే కాని బుద్ధి జ్ఞానంలో మాత్రం లత్కోరిగాడిలా మాట్లాడుతున్నాడు. మొన్న బంగ్లాదేశ్కి నేపాల్కు చెందిన కొందరు డెలిగేట్స్ వచ్చారు. వీటిలో Nepal assembly deputy speaker Indira Rana గారు కూడా ఉన్నారు. సో ఇలా నేపాల్ నుండి ఆమె రావడం, ఆమెతో పాటు మరికొంతమంది డెలిగేట్స్ రావడంతో ఉబ్బి తబ్బిబ్బైపోయినట్టున్నాడు యూనస్. మా దేశాన్ని కూడా ఒక దేశంగా గుర్తించేవారున్నారు అని సంబరపడిపోయాడేమో ముసలాడు. ఇక వారి ముందు మళ్లీ మరోసారి రెచ్చిపోయాడు. వీడు ఈ డెలిగేట్స్తో మాట్లాడుతూ మాట్లాడుతూ Bangladesh, Nepal, Bhutan and 7 sisters కోసం ఒక సమగ్ర ఆర్థిక ప్రణాళిక ఉండాలి అని కూశాడు. చైనాలో ఆ మధ్య కూసినట్టే మళ్ళీ అదేవిధంగా ఇక్కడ కూడా కూశాడు. వీడు తన మాటల్లో బంగ్లాదేశ్, నేపాల్, భూటాన్ అనే పేర్లను పలికాడు. అలా పలకడం అతడిష్టం, ఏమైనా వాటిని గురించి మాట్లాడుకోవచ్చు, అది వారికి వారికి మధ్య ఉన్న సంబంధం. కానీ ఇక్కడ కూడా ముసలి కొయ్య మళ్ళీ 7 సిస్టర్స్తో కలిపి సమగ్ర ప్రణాళిక అంటూ మాట్లాడాడు. 7 సిస్టర్స్ అంటే మన భారతదేశానికి చెందిన 7 north east states: Arunachal Pradesh, Assam, Manipur, Meghalaya, Mizoram, Nagaland, Tripura and Sikkim. ఈ 7 రాష్ట్రాలను నార్త్ ఈస్ట్ స్టేట్స్ అని, 7 సిస్టర్స్ అని అంటారు. అయితే వీటి జియోగ్రాఫికల్ పొజిషన్ కొంత కన్ఫ్లిక్ట్గా ఉంటుంది. మిగతా భారతదేశ భూభాగానికి ఈ 7 నార్త్ ఈస్ట్ స్టేట్స్ని లింక్ చేసే ప్రాంతం చాలా సన్నగా కోడి మెడలా ఉంటుంది. ఈ సన్నని ప్రాంతాన్ని చికెన్ నెక్ అని, సిలిగురి అని అంటారు. అయితే ఈ సిలిగురి కింద నార్త్ ఈస్ట్ స్టేట్స్కి వెస్ట్ సైడులో మొత్తం బంగ్లాదేశ్ విస్తరించి ఉంటుంది. బంగ్లాదేశ్ పైన సిలిగురి ఉంటుంది, దానిపైన భూటాన్, ఆ పైన చైనా ఉంటుంది. భూటాన్ సిక్కింల మధ్య సన్నని డోక్లాం అను ప్రాంతం ఉంటుంది. ఇది టిబెట్కి చెందిన భూభాగం. మరి టిబెట్ని చైనా నియంత్రిస్తోంది కాబట్టి ఇది కూడా చైనా భూభాగమే అవుతుంది. ఇక్కడ బంగ్లాదేశ్ ఈ సన్నని చికెన్ నెక్ని ఆక్రమించాలి అనుకుంటుంది. చికెన్ నెక్ని ఆక్రమిస్తే నార్త్ ఈస్ట్ స్టేట్స్ భారత్తో కట్ అవుతాయి. అప్పుడు నార్త్ ఈస్ట్ స్టేట్స్ని కూడా తమ కంట్రోల్లోకి తీసుకోవచ్చు. ఇది బంగ్లాదేశ్ దుర్మార్గాశ. ఇక పైన ఉన్న చైనాకి కూడా ఇదే ఆశ. గతంలో డోక్లాంలో భారత్ చైనాలకు మధ్య ఘర్షణ కూడా జరిగింది. ఈ మ్యాపులో కనబడుతున్న సిక్కిం భారత్లోని ఒక స్టేట్, కానీ చైనా ఇప్పటికీ దీనిని భారత్లోని స్టేట్గా గుర్తించదు. అలాగే అరుణాచల్ ప్రదేశ్లోని చాలా ప్రాంతాలకు తన చైనా లాంగ్వేజ్లో పేర్లు పెట్టి ఆ ప్రాంతాలన్నీ తనవే అంటూ క్లెయిమ్ చేయాలి అనుకుంటుంది. సో ఇటు బంగ్లాదేశ్కి అటు చైనాకి కూడా చికెన్ నెక్ని కట్ చేసి 7 సిస్టర్స్ని చేజిక్కించుకోవాలన్న దుర్మార్గాశ ఉంది. ఈ MOHAMMAD YUNUS ఉన్నాడు కదా, బంగ్లాదేశ్లో షేక్ హసీనా పారిపోయాక అక్కడి ఉన్మాద మూకలకు పెద్ద మనిషి అయ్యాడు. వీడు ఆ మధ్య చైనాకు వెళ్ళాడు. 2025 మార్చి 27, 28, 29 తేదీల్లో వెళ్ళాడు. అక్కడ కూడా మాట్లాడుతూ ఇలాగే పాచినోరేసుకొని మాట్లాడాడు. నార్త్ ఈస్ట్ స్టేట్స్కి సముద్రంతో లింకే లేదు, బే ఆఫ్ బెంగాల్ అంతా నాదే, నా తాత తవ్వి నీళ్లను నింపాడు, నేను మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను, మీరు బంగ్లాదేశ్కి రండి, పెట్టుబడులతో రండి, మీకు ఏదంటే అది రాసిచ్చేస్తాను, పెట్టుబడులతో రండి, అక్కడ 7 నార్త్ ఈస్ట్ స్టేట్స్ కూడా ఉన్నాయి, వాటి సంగతి కూడా మనం చూద్దాం, ఇద్దరం కలిసి చూద్దాం అనే టైపులో అక్కడ కూశాడు. దీని తర్వాత ముసలాడిని సోషల్ మీడియాలో భారత్ తాటా తీసింది. భారత ప్రభుత్వ ప్రతినిధులు అంతా కూడా ఇతడి మాటలను ఖండించారు. దాని తర్వాత మరి నోరు మూసుకుని తన పనేదో తాను చూసుకుంటాడు ముసలాడు అనుకుంటే వీడు మళ్ళీ నేపాల్ డెలిగేట్స్ ముందు, వారి స్పీకర్ ఇందిరా రాణా ముందు అదే కూత కూశాడు. 7 సిస్టర్స్తో కలిపి సమగ్రమైన ప్రణాళిక వేయాలి అన్నాడు. భారతదేశానికి చెందిన భూభాగం పైన ప్రణాళిక రచిస్తాను అనడానికి ఇతడెవడు? ఎంత ఉన్మాదం వీరి బుర్రల్లో ఉంటుందో చూడండి. మరి మొన్ననే పహల్గాములోకి ఉగ్రవాదులను పంపించి హిందువులను చంపిస్తావా అంటూ పాకిస్తాన్ని బట్టలూడదీసి పరిగెత్తించి కొట్టింది భారత్. ఒక అణ్వాయుధ దేశం అని కూడా చూడకుండా పాకిస్తాన్ ఎయిర్ బేసులను, మిలిటరీ బేసులను, ఉగ్రవాద బేసులను బద్దలు కొట్టింది. చూశాడు కదా ముసలాడు, చూశాడు. చూసి 2 రోజులకే మళ్ళీ ఎలా వాగాడో చూడండి. అసలు వీరి బ్రెయిన్లో ఏముంటుందో కదా. పాకిస్తాన్కే చుక్కలు చూపించారంటే బంగ్లాదేశ్ని ఏం చేస్తారు? ఒక్క తొక్కుడు తొక్కితే పాతాళంలోకి దిగబడుతుంది కదా. బంగ్లాదేశ్ ఎంత, దాని కెపాసిటీ ఎంత? కానీ వీడు మన 7 స్టేట్స్నే కాజేస్తా అని చిటారు కొమ్మన ఉన్న మామిడి పండును కొట్టి తీసుకుందాం అని 2 రాళ్లు జేబులో పెట్టుకు తిరుగుతున్నట్టుగా తిరుగుతున్నాడు. ఈ MOHAMMAD YUNUS లాంటి వాళ్ళు వీరు మతోన్మాద పీడితులు. వీరికి వీరు ఏమనుకుంటారంటే, నేను రాక్షసుడిని, నేను రావణుడిని, నేను నరకాసురుడిని, నేను హిరణ్యాక్షుడిని, నేను ఏదైనా చేస్తా, అపరిమితమైన బలసంపన్నుడిని, ఎవరినైనా కొడుతా, ఎవరినైనా గెలుస్తా అనుకుని మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే వీరి బ్రెయిన్లో ఉన్మాదం నిండి ఉంటుంది. అంటే ఒక పిచ్చి కుక్క బ్రెయిన్ లాగా ఉంటుందన్నమాట. ఆ కుక్క అనుకుంటుంది నేను ఎవరినైనా కరుస్తాను, గాయపరుస్తాను అని, కానీ 2 దెబ్బలేసి చంపేస్తారని అనుకోదు. మరి ఈ మతోన్మాదులు అలాగే చస్తున్నారు చూడండి. ప్రపంచవ్యాప్తంగా కూడా వీరు అలాగే చస్తున్నారు. గెమాగ్జిన్ చల్లితే చచ్చే చీమలలాగా. సో ఈ యూనస్ కూడా అలాగే ఉన్మాదమైన బుర్రతో ఆలోచించి మాట్లాడినట్టుగా ఇక్కడ కనబడుతుంది. ఈ యూనస్ను కాస్త పక్కన పెట్టండి. బంగ్లాదేశ్లోని ఒక ఇస్లాం గురువు, ఇతని పేరు మౌలానా అబ్దుల్ ఖద్దూస్ ఫరూకీ. ఇతడైతే తాలిబాన్స్ యుఎస్ పైన ఆత్మాహుతి దాడులను అద్భుతంగా చేశారు, మనం అదే విధంగా కోల్కతా పైన చేద్దాం అన్నాడు. బంగ్లాదేశ్ సైన్యం నన్ను కోల్కతాను స్వాధీనం చేసుకోమని గానీ చెబితే నేను ఒక ప్రణాళిక వేస్తాను, 70 ఫైటర్ జెట్లను ఉపయోగించడానికి బదులు ఆత్మాహుతి బాంబర్లను పంపిస్తాను. నాకు 70 విమానాలు ఎందుకు? 7 విమానాలు కూడా అవసరం లేదు. భారతీయులు రక్తం చూస్తే వణికిపోయే బలహీనులు అన్నాడు. వీడెప్పుడు అన్నాడంటే వీడు కూడా మొన్ననే అన్నాడు, భారత్ పాకిస్తాన్ని పంచనామా చేసిన తర్వాత. మరి ఇతడు ఏమి గురువు? మతం ఇలా కూడా చెబుతుందా? ప్రజలను ఉన్మాదులుగా మార్చమని చెబుతుందా? ప్రజలు వీరిని గురువులు అనుకోవడం ఏమిటి? మోస్ట్ సర్ప్రైజింగ్ కదా. మరి వీడు ఆత్మాహుతి దళాలను వేసుకుని వస్తే భారత్ ఊరుకుంటుందా? చిటికలో కనిపెట్టేస్తుంది. అలాంటి టెక్నాలజీ ఉంది ఇప్పుడు. అలాగే పట్టి లేపేస్తోంది కదా ఉన్మాదులని. వీరి మెదళ్లలో ఉన్మాదం ఉంటుంది కాబట్టి భారత ప్రభుత్వం ఎలాంటి టెక్నాలజీలను ఉపయోగించి ఇలాంటి సూసైడ్ బాంబర్లని, ఆత్మాహుతి దళాలని పట్టేస్తారని అంచనా వేయలేకపోతున్నాడు. ఇందుకు సంబంధించిన 11 నిమిషాల వీడియోని యూట్యూబ్లో అప్లోడ్ చేశాడు. ఈ వీడియోకి 1.3 లక్షల వ్యూస్ ఉన్నాయి. సో వీరి గురువులు చదువు, జ్ఞానము, బుద్ధి నేర్పించడానికి బదులు ఇలా ఉన్మాదాన్ని నేర్పిస్తున్నారు. ఇతడు కాక మరొకడు జషీముద్దీన్ రెహమానీ అన్సారుల్లా, బంగ్లా టీమ్ అనే సంస్థకు చెందినవాడితడు. ఇతడైతే చికెన్ నెక్ బంగ్లాదేశ్ కట్ చేసేస్తుంది, ఖచ్చితంగా కట్ చేసేస్తుంది. మోడీ పాలన నుండి బెంగాల్ని విడిపించి స్వాతంత్రం ప్రకటించండి అని మమతా బెనర్జీని కోరాడు. మేము ఎలాగైనా భారత్ని విచ్ఛిన్నం చేసి తీరుతాం, ఢిల్లీపై ఇస్లామిక్ జెండాను ఎగురవేస్తాం అంటూ ఇలా చాలా వాగాడు. చూశారా, భారత్ నార్త్ ఈస్ట్ స్టేట్స్కి భారత్కి మధ్య ఉన్న భూభాగం చాలా సన్నగా ఉంది. దానిని కట్ చేసి ఈ రాష్ట్రాలను కొట్టేస్తాం అని ఎలా మాట్లాడుతున్నారో, ఎలా ఉవ్విల్లూరుతున్నారో. ఇందుకు చైనాను కూడా బంగ్లాదేశ్ కన్విన్స్ చేస్తోంది ఇప్పుడు. వారిని వెర్రి పందుల్లారా, సెవెన్ ఈస్ట్ స్టేట్స్కి భారత్కి మధ్య సన్నని భూభాగాన్ని కట్ చేసి ఎక్కడికి వెళ్ళి దాక్కుంటారా? మా భారత్ చంక కిందనే మీరు ఉన్నారు కదా, బంగ్లాదేశ్ ఉంది కదా. మీరు అలాగాని చేస్తే ఆ తర్వాత బంగ్లాదేశ్కి 2 పిడిగుద్దులు చాలవా బేరుమని చచ్చూరుకోవడానికి? భారత్ సత్తా ఏమిటో అందుకే మొన్న ఆపరేషన్ సింధూర్ అన్న పేరుతో పాకిస్తాన్ని చీరి ఆరేసి చూపించారు narendra modi గారు. భారత్ now very powerful, జోలికి వస్తే అంతే సంగతులు. కానీ వీరికి మతోన్మాదంతో అసలు ప్రపంచం ఏమిటో, ప్రపంచంలో ఏం జరుగుతోందో, భారత్ ఏమిటో, భారత్ ఎంత పెద్ద దేశమో, ఎంత శక్తివంతమైన దేశమో అర్థం కావటం లేదు. భారత్ మోచేతి కింద ఉన్న బంగ్లా భారత్నే టార్గెట్ చేస్తే భారత్ కొడితే ఎక్కడికి పరిగెడుతుంది? కనీసం దానికి పరిగెత్తడానికి వేరే ప్లేస్ కూడా లేదు. చుట్టూ భారతే ఉంటుంది. ఇది ఏది ఈ మతోన్మాదులకు అర్థం కాదు. ఇలా అర్థం చేసుకోలేనంతగా వీరికి తలలో ఉన్మాదం చొరబడిపోయి ఉంది. మరి బంగ్లాదేశ్కు ఇప్పుడు అలాంటి ఒక ఉన్మాది పెద్ద మనిషిగా ఉన్నాడంటే మరి బంగ్లా పరిస్థితి వారి దేవుడికే తెలియాలి. సింహం చుట్టూ కుక్కలు చేరినట్టుగా చేరదాం అనుకున్నారు గాని మరి సింహం పంజా విసిరేదాకే వీరి ఆటలు నడుస్తాయి, వీరి అరుపులు కూడా నడుస్తాయి. పంజా విసిరిన తర్వాత వీరికి ఏడుపులే గతవుతాయి. ఇది సంగతి. ఈ వీడియో గాని నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.